మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పసునూరి బిక్షపతి చారి తులసి ముఖేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో మీర్పేట్ పోలీస్ స్టేషన్ కి నూతనంగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకర్ నాయక్ ని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. అధ్యక్షులు మాట్లాడుతూ మీర్పేట్ కార్పొరేషన్ లో రాజకీయాలకతీతంగా అందరినీ సమానత్వంతో చూడాలని శాంతి భద్రతలను కాపాడాలని అట్టి విషయంలో మా సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కోడూరు సోమేశ్వర్, బిజెపి ప్రధాన కార్యదర్శులు ధ్యాసని తిరుపతిరెడ్డి, ఇంద్రావతి రవి నాయక్, సిద్దాల శ్రీనివాస్, మాజీ ప్రజా ప్రతినిధులు కీసర హరినాథ్ రెడ్డి, ఏ భీమ్ రాజ్, నీలా రవి నాయక్, గౌరీ శంకర్, చేవ్వ శ్రావణ్, స్థూల ప్రభాకర్, లతశ్రీ, రజిని, అమర్నాథ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మల్లేశం, బీజేవైఎం జిల్లా నాయకులు రాఘవేందర్ ముదిరాజ్, తుమ్మల రమేష్, మన్నెం రవీందర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కాశీరాం యాదవ్, జగన్ ముదిరాజ్, మల్లికార్జున్, గోలి శ్రీనివాస్ రెడ్డి, భాస్కర్ ప్రభాకర్ చారి భాస్కర్ రెడ్డి, కోట్ల గోపాల్, ఆకుల రాజు, కార్తీక్ సాగర్, మనీష్ ముదిరాజ్, సుభాష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, బిజెపి రాష్ట్ర జిల్లా మున్సిపల్ నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మన కొత్త వచ్చిన మీర్పేట్ పిఎస్ సిఐ గారు శంకర్ నాయక్ పేరులో ఉంది డన్ అని, ఆ డన్ అనేది మీర్పేటలో చూపించి పిఎస్లో మంచి పరిధిలో అందరిని ఒక సిస్టంలో ఒక కంట్రోల్ పెట్టాలని కోరుకుంటూ, అదే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు వచ్చినా దయ- దయచేసి రెస్పాన్స్ ఇచ్చి జర మాకు ఏ సమస్యను సాల్వ్ చేయాలని కోరుకుంటూ శంకర్ నాయక్ సార్ గురించి, ఎందుకంటే ఇక్కడ నా కోరిక ఏంటంటే ఇక్కడనే ఎస్ఐగా చేసి సిఐ వచ్చిన కావాలని ఎన్నడూ అనుకున్నాను సార్ను, ఎన్నోసార్లు మీరు డిస్కస్ చేయడం జరిగింది. వస్తా బాబు ఏరికే వస్తానని చెప్పిండు, వచ్చి తీరిండు కాబట్టి శంకర్ నాయక్ మన చిరంజీవి సినిమాలో ఆ స్టైల్లో మీర్పేట పరిధిలో మంచి మోగించాలి, మంచి రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పి అందరిని మంచిగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఈ పిఎస్ పరిధిలో ఉన్న సిఐ గారికి నీకంటే.